Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడిన మీ అందరికీ కూడా వందనాలండి. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు జీవవాక్యపు వాగ్దానమును అందుకొని మనం ముందుకెళదాం. ఆ వాక్యము కీర్తనల గ్రంథము 25వ కీర్తన 20వ వచనమును దేవుడు ఈరోజు మనకు ధైర్యపరుస్తున్నాడు వాక్యం ఇచ్చి. ఆ వాక్యము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానం ఇస్తున్నారండి. చదవబడినటువంటి ఒక ఈ వాగ్దానము, ఇందులో ఒక రిక్వెస్ట్ ఉందండి దేవుని దగ్గర కదా. దేవుడు ఇచ్చేసినాడని కృతజ్ఞత చెప్పడము, లేకుంటే దేవుణ్ణి అడగడము, ఇదేది లేదండి అక్కడ. అంటే దేవుడు ఏం సెలవిస్తున్నాడు ఆయన? నువ్వు దేవుని దగ్గర ఒక రిక్వెస్ట్ చేసుకుంటే, దేవుని దగ్గర అడిగితే, బ్రతిమిలాడుకుంటే, ఆయన సన్నిధికి వచ్చి ఆయన కార్యములు అందుకోవడానికి ఆయన ముందు మోకరించి మొరపెట్టగలిగితే దేవుడు ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాడు. ఆ యొక్క పరిస్థితినే రాజైనటువంటి దావీదు దేవుని దగ్గర వచ్చి వివరంగా ఆయన దేవునితో మాట్లాడుతూ తన యొక్క విన్నపాన్ని దేవుని దగ్గర సమర్పించుకుంటున్నాడు. దేవుని దగ్గర ఆయన కనికరాన్ని ఎలా పొందుకోవాలా అని అన్నది ఈ వాక్యము ద్వారా మనం నేర్చుకోగలమండి కదా. ఇదే నేర్పిస్తుంది వాక్యం. ఏమంటుందంటే, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ముఖ్యంగా దావీదు దేవుని దగ్గర అంటున్నాడు, అయ్యా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను అంటే నేను నువ్వే దిక్కు అనుకుంటున్నాను ప్రభా, నువ్వు తప్ప నాకు ఎవరు కార్యం చేసేవారు లేరు తండ్రి, నువ్వే నాకు ఆశ్రయకర్తవై ఉన్నావు కనుక నేనైతే నీకు సరెండర్ అయిపోతున్నాను ప్రభా, నీ శరణు జొచ్చి ఉన్నానయ్యా అని అంటున్నాడు. రెండవది, నన్ను సిగ్గుపడనీయకము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను కనుక నీవు నన్ను సిగ్గుపడనీయకము అని మాట్లాడుతున్నాడు. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. ముందేమన్నాడు? నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నీవు నన్ను సిగ్గుపడనీయకము అని చెప్పి, నా ప్రాణమును నువ్వు కాపాడుము, నన్ను రక్షించుము. అంటే నాలుగింటిలో కూడా, నాలుగు పాయింట్స్లో కూడా దేవుని దగ్గర తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో అడగగలుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉండి దేవుని దగ్గర సతమతమైపోతూ అల్లకల్లోల పరిస్థితుల్లో ఉండి నాకు ఎందుకు జవాబు రావట్లేదు, నా చుట్టూ ఉన్న నా శత్రువులు మరి నేనంటే నచ్చని వారు, గిట్టని వారు, నా మీద ప్రలాపాలు అనేకమైనటువంటి మాటలు అంటూ నన్ను కృంగదీస్తున్నారు, నేను వాళ్ళకి ఏ నష్టం చేయలేదు కానీ నేనైతే నష్టపోతున్న వాళ్ళ మాటల వలన మనశ్శాంతినో లేక సంతోషాన్నో సమాధానాన్నో సంతోషాన్నో సమస్తాన్ని నేను కోల్పోతున్నా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది? లేక ఇంకే విషయంలోనన్నా ఉండి ప్రభా నీ వాక్యానుసారంగానే నేను జీవిస్తున్నా, మరి నాకెందుకు ఇలా జరుగుతుంది తండ్రి అని దేవుని శరణుజొచ్చి దేవుని సన్నిధిలో అడుగుతున్నావేమో దావీదులాగా. లేక దైవజనుడా, నువ్వు దేవుని మీద ఆధారపడి చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా దేవుని యందు మొరపెట్టి నేను చూడాలనుకుంటున్నది ఏది చూడలేకపోతున్నా, కానీ ఇహలోకపరమైన అవన్నీ కూడా నన్ను చుట్టుకొని నన్ను అనేకమైన నిందలు అవమానములకు గురి చేస్తుండగా, తండ్రి నన్ను పిలిచిన దినం మొదలుకొని ఈ రోజు దాకా నేనేమై ఉన్నానో నీకు తెలుసు కదా నా యేసయ్యా, మరి నాకు ఎందుకు ఈ విధంగా వస్తుంది? కానీ నేనైతే ఇప్పుడు నీ శరణుజొచ్చి ఉన్నానయ్యా, నన్ను కాపాడు ప్రభా అని దేవుని దగ్గర అడగగలిగినప్పుడు దేవుడు అంటున్నాడు, నన్ను నీవు సిగ్గుపడనీయవు అని దావీదు అంటూ, సిగ్గుపడనీయకము, నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము అని అంటున్నాడు. అంటే దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నానయ్యా, నన్ను సిగ్గుపడనీయని దేవుడవు. అందుకే మనం పాట కూడా పాడతాం కదండి, నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు. ఎంత చక్కటి మాట కదండి. అంటే నువ్వు దేవుణ్ణి నమ్మితే నిన్నెప్పుడు ఆయన సిగ్గుపడనివ్వడమ్మా. నువ్వు అనుకుంటున్నావు నా ప్రార్థనకి ఇంకా జవాబు రాలేదు, నేను ఇంకా ఆయన దగ్గర నుంచి ఆన్సర్ పొందుకోలేదా అని అనుకుంటున్నావా? దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆలస్యం చేస్తున్నాడు. నిన్ను సంపూర్ణంగా అందులో నుంచి నిన్ను బయటికి తేవడానికి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. భయపడక ఆయన చేసేంత వరకు కూడా నువ్వు వాక్యాన్ని ధ్యానించుకుంటూ, ఇది నా వాక్యం, ఇప్పుడు ఇచ్చిన వాక్యం ఏమంటున్నాడు దావీదు భక్తుడు దేవుని దగ్గర, అయ్యా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను నీవెన్నడూ సిగ్గుపడనియ్యవు ప్రభువా అని మాట్లాడుతూ, ఆ తర్వాత ఏమంటున్నాడు, నా ప్రాణమును కాపాడు ప్రభా, నా ప్రాణమును కాపాడు, ఆ తర్వాత నన్ను రక్షించు ప్రభా, ఈ సమస్య నుంచి నన్ను రక్షించయ్యా, ఈ పరిస్థితి నుంచి నన్ను రక్షించయ్యా, ఈ స్థితి నుంచి నన్ను లేవనెత్తు ప్రభా, అయ్యా నేను కావాలనుకుంటున్న దాంట్లో నుంచి నన్ను రక్షించు ప్రభా అని దావీదు భక్తుడు పరలోక తండ్రి దగ్గర మొరపెట్టగలిగినాడే. మరి నువ్వు మొరపెడుతున్నావా ఈరోజు దేవుని దగ్గర? లేక నీ నీతి మీద నువ్వు ఆధారపడుతూ, నీ తెలివితేటలు ఉపయోగించుకుంటూ, నీకున్న జ్ఞానమును ఉపయోగించుకుంటూ లోకానుసారంగా దేనిని బట్టి నువ్వు ఈరోజు నిలబడిపోయి ఉన్నావో దేవుడు నీతో మాట్లాడుతూ నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి మీద ఆధారపడదాం. మన దేవుని మీద ఆధారపడితే ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, నిన్ను సిగ్గుపడనివ్వని దేవుడు, నీ ప్రాణమును కాపాడే దేవుడు, నిన్ను నువ్వు ఆశ్రయముగా దేవుని ఎదుట శరణుజొచ్చి ఉన్నావని ఆయన నీ యందు జాలి దయ కలిగినటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ధైర్యం పొందుకొని ఆయన మహిమపరుస్తూ ఈ దిన వాక్యాన్ని నీ నా జీవితాలకు అప్లై చేసుకుని ఆయన మహిమపరుద్దాం. దేవుడి ఇట్టి కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.